వాడు ఏదో అన్నాడు, వీడు ఏదో అన్నాడు, ఎవడు ఏది అనకుండా ఎలా ఉంటారండి? నువ్వు పట్టించుకోకు, వదిలేయి. వాడు అంటే అన్ని నువ్వెందుకు పట్టించుకోవాలి? నువ్వు కాదని నీకు తెలుసు, నువ్వు చేయలేదని నీకు తెలుసు, వాడు అన్ని let them BARC. వాళ్ళు మురుక్కొని మనకే ప్రతి కుక్క మురిగితే మనం ఎదురుగా మురుగుతామండి. కుక్క మురిగితే మనం ఏం చేస్తాం? ఉడుపుగా తప్పించుకుని పక్కకి పారిపోతాం. అది మురిగింది అని మనం మురగంగా మరీ గట్టిగా మురిగితే రాయెట్టు కొడతాం, అయిపోయాయి. ప్రతిదానికి మనం సమాధానం చెప్పక్కర్లేదండి, అవసరం లేదు అక్కడ. అలాగని మనసులో పెట్టుకుని బాధపడకూడదు. ఇంకా అంతకంటే సమాధానం చెప్పడమే మంచిది. మనసులో పెట్టుకుని అసలే బాధపడడం చేయలేదు కదా ఏదో అనుకుంటారు అనుకోని వాళ్ళు ఎవరైనా మనం పట్టించుకోవాలా? ఈ స్థితి రావాలంటే మట్టిలో ఆడాలి, బురద నీళ్లలో ఆడాలి. పూర్వం ఆడించేవారు అలా గేదె మీద ఈత కొట్టించేవాళ్ళు, ఏళ్ళరా అని చెప్పేవాళ్ళు. నేరేడుకాయలు కొనమంటే కొనేవాళ్ళు కాదు, చెట్టు ఎక్కు కోసుకో అనేవాళ్ళు. నేరేడు చెట్టు ఎక్కు కోసుకునేవాళ్ళు ఆషాఢ మాసంలో. కాలు విరిగితే విరుగుతుంది, 3 వారాలు రెస్ట్, దానికేముంది బడి మానేయచ్చు. ఈ సాహసాలన్నీ చేపట్టి తర్వాత జీవితంలో ఉద్యోగంలో కానీ సంసారంలో కానీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొన్నారండి. ఈ సాహసాలు మనం పిల్లలకు అలవాటు.